Hi friends, welcome back to my channel. అమ్మ వాళ్ళ మిద్దె తోటలో అయితే చూడండి ఇలా కొన్ని చెట్లు ఉన్నాయి కదా. ఇప్పుడైతే ఇవన్నీ తీసేసి గ్రో బ్యాగ్స్ ఆన్లైన్లో ఆర్డర్ చేశాను కదా, అవి వచ్చాయి. ఇంకా అందులో అయితే కొన్ని విత్తనాలు పెట్టుకుందాం అనేసి ఇక్కడ ఈ ఫ్లోర్ మొత్తం అయితే క్లీన్ చేస్తున్నాము. క్లీన్ చేసి అంటే ఇంకా అవసరం లేని వస్తువులన్నీ తీసేస్తున్నాము. సంచిలో మామిడాకులన్నీ కింద పడి రాలిపోతుంటాయి కదా, అవన్నీ ఒక బస్తాలో అయితే వేసి పెట్టారు డాడీ. ఇంకా ఇవి మనము ఇప్పుడు మొక్కలు పెట్టుకోవడానికి కంపల్సరీ ఇవి అవసరం కాబట్టి మనమైతే లేయర్ వైజ్గా అయితే మట్టి నింపుకుంటాం కదా. ఇంకా నేనైతే ఇప్పుడు లేయర్ వైజ్గా అయితే మట్టి అయితే నింపుతున్నాను. ఆల్రెడీ కొంచెం మట్టి కొత్తది ఉంది, పాతది ఉంది, రెండు మిక్స్ చేసి అందులో కోకోపీట్, వర్మి కంపోస్టు, పశువుల ఎరువు అయితే మిక్స్ చేసి పెట్టాము. ఇంకా అదైతే ఇట్లా లేయర్ వైజ్గా ఒక లేయర్ మట్టి, ఒక లేయర్ ఆకులు అయితే వేస్తున్నాము. ఇలా వేయడం వల్ల మనకి ఇలా కుండీ అయితే గ్రో బ్యాగ్ అయితే లైట్ వెయిట్గా ఉంటుంది. ఇంకా మనకి మొక్కలు కూడా మంచి పోషకాలు అయితే ఉంటాయండి. ఇందులో ఈ ఆకులు అనేది కంపోస్ట్ అయిపోతాయి కదా, కంపోస్ట్ అయిపోయి మంచిగా పోషకాలు అయితే అందుతాయి అన్నమాట. ఇలా అయితే అన్నీ ప్రిపేర్ చేసేసుకొని ఇందులో అయితే విత్తనాలు అయితే పెడతాము. ఇంకా ఇక్కడ చిన్న చిన్నవి పాడైపోయిన కుండీలు ఉన్నాయి కదా, అందులో కూడా కొంచెం మట్టి అంతే లూజ్ చేసేసి అందులో కొంచెం పశువుల ఎరువు ఇస్తే ఇంకా మొక్కలు కూడా చాలా హెల్తీగా అయితే ఉంటాయి కదా. ఇలా గ్రో బ్యాగ్స్ అన్నీ నింపేసుకుంటున్నాము. ఇంకా ఇక్కడ ట్రేలో కూడా చూడండి ఇలా అయితే లేయర్ వైజ్గా అయితే నింపేస్తున్నాము. చాలా వరకు అయితే ఎండిపోయిన ఆకులు ఉన్నాయి కదా, చాలా మంచి కంపోస్ట్ కూడా అయిపోతాయి ఇలా లేయర్ వైజ్గా ఇస్తూ ఉంటే. ఇలా గ్రో బ్యాగ్స్ ఇలా ట్రేలన్నీ నింపేసుకొని ఇందులో అయితే విత్తనాలు అయితే పెట్టాము. చూడండి ప్రతి గ్రో బ్యాగ్స్లో అయితే విత్తనాలు అయితే వేసుకున్నాము. ఇంత ముందుకి ఎలా ఉండే చూడండి స్లాబ్ అంతా, ఇప్పుడు చూడండి ఇలా ఒక సెట్ చేసి పెట్టామన్నమాట. కింద స్లాబ్ మీద పెట్టకుండా కింద ఒక కట్టెలు రాళ్ళు పెట్టేసి ఇటుకలు పెట్టి ఇలా అయితే పెట్టుకున్నామన్నమాట. ఇక్కడ నిమ్మ చెట్టు ఉంది కదా, దీంట్లో కూడా మొత్తం మట్టిని లూజ్ చేసి అందులో కూడా కొంచెం ఎరువు అయితే వేసాము. ఇంకా మంచిగా పూత కూడా వస్తూ ఉంటుంది. ఇవి చూడండి వన్ వీక్ తర్వాత ఇంకా వర్షాలు కూడా బాగా పడుతున్నాయి కాబట్టి మంచిగా అయితే విత్తనాలు జర్మినేషన్ అయితే అయ్యాయి. చూడండి ఇక్కడ బెండ మొక్కలు, గోరు చిక్కుడు, బీర్నీస్ ఇలా అన్ని గ్రో బ్యాగ్స్లో అయితే విత్తనాలు అయితే వేసుకున్నాము. ఇంకా కొన్ని అయితే జర్మినేషన్ అయ్యాయి, ఇంకా కొన్ని అయితే జర్మినేషన్ అవ్వలేదు, ఇంకా కొంచెం టైం పడుతుంది. ఇంకా వర్షాలు పడుతున్నాయి కాబట్టి మంచిగానే వస్తాయి. ఇందులో వచ్చేసి ఈ కూలర్ డబ్బాలో వచ్చేసి ఇక్కడ మొత్తం చుక్కకూర వేసాము. కొన్నిట్లో ఇక్కడ వంకాయ నార వేసాము, ఇంకా వంకాయ నార రాలేదు. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.